ప్రజాభవన్ దగ్గర కారు బీభత్సం కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. వేగంగా దూసుకొచ్చిన కారు ప్రజాభవన్ ఎదుటే ఉన్న ట్రాఫిక్ బ్యారికేడ్లు ఢీకొట్టింది. ఈ ఘటనలో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సోహెల్ కార్ డ్రైవ్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ప్రమాదం సమయంలో ఇద్దరు యువకులు, ఇద్దరు యువతులు కారులో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పరారీలో ఉన్న సోహెల్ కోసం గాలిస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సోహెల్ పై కేసు నమోదైంది. అయితే పోలీసుల్ని తప్పుదోవ పట్టించేందుకు ఎమ్మెల్యే కుమారుడు సోహెల్ ప్రయత్నం చేశారని West Zone D C P Vijay Kumar TV nine చెప్పారు. సోహెల్ ఇంట్లో పనిచేసే వ్యక్తి పీఎస్కొచ్చి తానే కారు నడిపినట్లుగా చెప్పాడని, ఆ వ్యక్తిని వాళ్ళ కోర్టులో హాజరుపరుస్తామంటున్నారు డీసీపీ.
ఎవరైతే ఈ షకీల్ ఎక్స్ఎమ్మెల్యే కొడుకున్నాడో అతనే డ్రైవింగ్ చేశాడని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ తప్పించుకొని తిరుగుతున్న ఈ వ్యక్తి ఎవరైతే డ్రైవింగ్ చేశాడో అతను అదే క్రమంలో ఏం చేశాడు అంటే పోలీసు ఇన్వెస్టిగేషన్ని దిక్కు తప్పించడానికి అతను వేరే వాళ్ళ ఇంట్లో డ్రైవింగ్ పనిచేసే వేరే ఒక వ్యక్తిని నేనే డ్రైవింగ్ చేశాను అని చెప్పి తప్పుడు సమాచారము ఇప్పించి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అది మన దర్యాప్తులో భాగంగా టెక్నికల్ ఎవిడెన్సు, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ అన్నీ మనం కలెక్ట్ చేసిన తర్వాత అది తప్పుడు సమాచారము, పోలీసు దర్యాప్తుని దిక్కు తప్పించడానికి ఉద్దేశపూర్వకంగా ఈ ప్రయత్నం చేస్తున్నారు అనేది మనకు తెలిసింది. కాబట్టి ఆ వ్యక్తిని మనము అదుపులో తీసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడతాము.
ప్రమాద సమయంలో కారులో ఉన్న వారిలో సోహెల్ పరారీలో ఉండగా మరొక ముగ్గురు విచారణకి సహకరిస్తున్నట్లుగా చెప్పారు డీసీపీ విజయ్ కుమార్. వాళ్ళిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే దర్యాప్తు ముమ్మరం చేశామన్నారు. కార్ డ్రైవ్ చేసిన సమయంలో సోహెల్ ఏ కండిషన్లో ఉన్నాడో తెలియదు అంటున్నారు.
పోలీసుల అదుపులో ఇప్పుడు ఎవరైతే నేనే డ్రైవర్ అనుకొని తప్పుడు సమాచారం ఇచ్చి వచ్చాడో ఆ వ్యక్తి ఉన్నాడో అతన్ని ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళ కోసము మేము ప్రయత్నాలు చేస్తున్నాం, వాళ్ళని పట్టుకోవడానికి. వాళ్ళందరూ తప్పించుకొని తిరుగుతున్నారు. ఆ వ్యక్తి మనకు దొరికితే ఈ అతను తాగి ఉన్నాడా లేకపోతే ఇంకా ఏ మత్తులో ఉన్నాడా అనేది అనే కోణం పైన కూడా మనము దర్యాప్తు చేస్తాము. సి వాళ్ళు ముగ్గురు స్టూడెంట్స్, వాళ్ళు క్లియర్గా ఏం జరిగింది అనే అంశాలను పోలీస్కు సంపూర్ణంగా నివేదించారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ఇప్పటి వరకు ఏదైతే ప్రాథమిక దర్యాప్తు ఉందో దాని ప్రకారంగా చూస్తే వాళ్ళు వాళ్ళు ముగ్గురు కూడా డ్రంకన్ కండిషన్లో లేరనేది తెలిసింది. బట్ ఎవరైతే డ్రైవింగ్ చేశాడో అతను వేరే చోట నుంచి వాళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళని పికప్ చేసుకొని పోయాడు. కాబట్టి అతను ఏ కండిషన్లో ఉన్నాడో అనేది వీళ్ళకు కూడా నాలెడ్జ్ లేదు. ఖచ్చితంగా దానిపైన మనము లోతుగా దర్యాప్తు చేసి చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాము.
గతంలో కూడా బోధన్ ఎమ్మెల్యే షకీల్ పేరుతో స్టిక్కర్ ఉన్న కార్ జూబ్లీహిల్స్ లో బీభత్సం చేసింది. దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ వైపు నుంచి Mahindra Thar car Jubilee Hills road number forty five వైపు అతి వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒక బాలుడు అక్కడికక్కడే చనిపోయాడు. తీవ్రంగా గాయపడ్డ మరో నలుగురిని హాస్పిటల్ తరలించారు. అయితే ఈ కేసులో కూడా ఛార్జ్షీట్ వేశామన్నారు West Zone DCP Vijay Kumar. చట్టపరంగా చర్యలుంటాయని చెప్తున్నారు.
కేసు దర్యాప్తు కూడా ఆల్రెడీ అది ఛార్జ్షీట్ అయింది, అది ఇప్పుడు ట్రయల్లో ఉంది. ఆ కేసులో కూడా ఇప్పుడు ఈ కేసు నేపథ్యంలో ఆ కేసులో కూడా ఇంకా కొత్త సులువులు ఏదైనా ఉన్నాయా, కొత్త మలుపులు ఏదైనా ఉన్నాయా అనే దానిపైన కూడా మేము ఆరా తీసి ఖచ్చితంగా దాంట్లో కూడా ఏదైనా దర్యాప్తులో కానీ దర్యాప్తుని దిక్కు తప్పించే ప్రయత్నాలు ఏదైనా జరిగి ఉంటే ఖచ్చితంగా దాంట్లో కూడా మనము కంప్లీట్గా రివ్యూ చేసి చట్ట ప్రకారంగా వాస్తవాల ప్రకారంగా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.